మహబూబాబాద్ జిల్లా కురవి మండలం లింగ్యాతాండలో తేజావత్ అరుణ, జిల్లా అంజనీదేవి ఐదు వేల రూపాయలతో అంగన్వాడీ కేంద్రానికి డోర్ను చేయించి ఇచ్చారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా డీడబ్ల్యూ శిరీష హాజరయ్యారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ లింగ్యాతాండలోని అంగన్వాడీ కేంద్రానికి డోర్ లేకపోవడంతో చాలా రోజులుగా అందులో ఉన్న సామాన్లకు భద్రత లేక పిల్లలకు వచ్చిన కోడిగుడ్లు, పాల ప్యాకెట్లు, బాలామృతం వంటివి అంగన్వాడీలో డోర్ లేక కోతులు, కుక్కలతో నానా ఇబ్బందులు పడేవాళ్లమని అన్నారు.
డొనేట్ చేసినందుకు వాళ్ళకు ప్రత్యేక ధన్యవాదాలు. అంతేకాకుండా వాళ్ళు వాళ్ళ కుటుంబం చల్లగుండి ఇంకా ఇలాంటి చాలా డొనేట్ చేయాలి, చేసే అవకాశం వాళ్ళకు రావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను ఈ తండా తరఫున. ప్లస్ మా చిన్న పిల్లలు ఇచ్చి అంగన్వాడీ పిల్లలు అంటే మూడు నుంచి ఐదు సంవత్సరాల పిల్లలే మా దగ్గరకు వస్తారు. ఆ చిన్న పిల్లల్ని గుర్తించి నా సొంత ఊరు, నా తండా, నా తండా, నా ఊరుకు నేను నా చిన్న పిల్లలకు నేను ఇంత నా వంతు సహాయంగా నేను డొనేట్ చేస్తాను ఆ మంచి మనసు ఉండి డొనేట్ చేసినందుకు అరుణాది అరుణకును ప్లస్ అంజ.